Hello viewers, very good morning. నేను మీ దివిసీమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే మనకి ఈరోజు తెల్లవారుజామున సమయం నుంచి మనకి నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే ప్రకాశం జిల్లాలో, అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో మనకి ప్రస్తుత సమయంలో జల్లులు నమోదవుతున్నాయి. అలాగే మనకి ఈరోజు తెల్లవారుజామున సమయం నుంచి మనకి జల్లులు వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయానికి వర్షాలు జోరందుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే మనకి దీపావళి ముసురు వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనం 10 డేస్ బ్యాక్ కూడా మనం చెప్పడం జరిగింది వాట్సాప్ గ్రూప్లో, మనకి దీపావళి ముసురు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ప్రస్తుత సమయంలో దీపావళి ముసురు అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే మనకి అరేబియా సముద్రంలో ఒక అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఆంధ్ర మరియు తమిళనాడు పరిసర ప్రాంతాలు, అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి చెన్నై పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం మనకి అరేబియా సముద్రంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావం వల్ల మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే మనకి ఈరోజు అలాగే రేపు కూడా వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈరోజు తెల్లవారుజామున సమయంలో మనకి ముసురు వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈరోజు మధ్యాహ్నం సమయం లేదా సాయంకాలం సమయంలో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు రాత్రి, అర్ధరాత్రి, రేపు కూడా మనకి దీపావళి పండుగ రోజు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం 100 to 100% అయితే కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి అక్టోబర్ 20 తేదీల వరకు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రం అంటే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే మహబూబ్ నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఈరోజు రేపు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతాయి. అలాగే మనకి అక్టోబర్ 22, 21, 22 తేదీలో మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తాల్లోనే తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఆ అల్పపీడనం వచ్చేసి మనకి అక్టోబర్ 24 నాటికి మనకి వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఆ వాయుగుండం మరింత బలి మనకి అక్టోబర్ 26 నాటికి ఇది ఒంగోలు అలాగే నెల్లూరు సమీపాన తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. సో ఇది కంపల్సరీగా మనకి దక్షిణ కోస్తాలోనే తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ రానున్న రోజుల్లో అక్టోబర్ 4వ వారంలో అంటే మనకి అక్టోబర్ 20 నుంచి 29 మధ్య నాటికి మనకి ఈ తుఫాన్ ప్రభావంతో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి దక్షిణ కోస్తా భాగాల్లో చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనం ఈరోజు చెప్పింది కాదు, మనం సెప్టెంబర్ చివరి వారం, అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా మనం చెప్పడం జరుగుతుంది. అక్టోబర్ చివరి వారంలో మనకి తుఫాన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి అక్టోబర్ చివరి వారంలో తుఫాన్ ఎఫెక్ట్ అనేది దక్షిణ కోస్తాలో జరుగుతుంది. అలాగే మనకి ప్రస్తుత సమయంలో దీపావళి ముసురు అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రేపు దీపావళి ముసురు అనేది కొనసాగుతుంది. రానున్న రోజుల్లో మనకి దక్షిణ కోస్తాలో తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై పడే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి నవంబర్ మొదటి వారంలో కూడా మన మరో అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి అక్టోబర్ చివరి వారంలో కొనసాగే అల్పపీడనం అది తుఫాను ఏ దిశ గుండా ప్రయాణించి ఎక్కడ తీరాన్ని దాటుతుంది, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి మాట్లాడుకున్నాక మనకి నవంబర్ మొదటి వారంలో వచ్చే అల్పపీడనం గురించి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అంటే మనం ముందుగానే చెప్పడం జరుగుతుంది, నవంబర్లో కూడా మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశం కనిపిస్తుందని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా మనకి ఈ తుఫాన్ గురించి ఇంకా మనకి క్లారిటీ అనేది లేదు కాబట్టి మనకి రానున్న రోజుల్లో కూడా మనకి నవంబర్లో వచ్చే అల్పపీడనం అనేది ఏ దిశ గుండా ప్రయాణిస్తుంది అనే దాని గురించి కూడా ట్రాక్ చేద్దాం. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి ముసురు వాతావరణం అనేది కొనసాగుతుంది. రానున్న రోజుల్లో తుఫాన్ ఎఫెక్ట్ అనేది దక్షిణ కోస్తాలో ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ప్రస్తుత సమయంలో మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు, అలాగే బాపట్ల, పల్నాడు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మనకి జల్లులు నమోదవుతున్నాయి. ఆ జల్లులు వచ్చేసరికి మనకి ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయానికి భారీగా నమోదు అవకాశం కనిపిస్తుంది. ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయానికి కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి అనంతపురం, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు కొన్ని చోట్లకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అలాగే రాయలసీమ జిల్లాలకు వర్షాలకు ప్రభావితం చేసే అవకాశం కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అలాగే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. గంట గంటకు కూడా మనకి వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, ఆ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి, ఆ వర్షాలు ఎప్పుడు భారీగా నమోదవుతాయి, ఆ వర్షాలతో పాటుగా మనకి పిడుగులు ఎక్కడ నమోదవుతాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి యూట్యూబ్ ఛానల్లో, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మనకి దీపావళి ముసురు అనేది 100 to 100% అయితే నమోదవుతుంది. Thanks for watching this video.